అనుకో.
హాయ్ అండి అందరికీ. మా పాప ఇవాళ మా పెద్ద అమ్మాయి టూరు పోతుంది. ఎక్కడ పంపిస్తారు మమ్మీ?
వండర్లా వండర్లా వండర్లా.
వండర్లా అంట.
చూడు,
అవో బాక్సు.
ఇవన్నీ
అయితే ఒక డ్రెస్ పెట్టుకోమన్నారంట అక్కడ. మళ్ళీ వాటర్లు ఉంటాయి కదండి, వాటర్ బాటిల్. అయితే చపాతీలు చేసిన ఇప్పుడు. ఇప్పుడు ఎంత అయింది తెలుసా అండి? ఏడుగా వస్తుంది. అంటే ఫైవ్కి లేచినాం. మా అమ్మాయి రెడీ అయింది. నేనైతే చపాతీ అంటే ఫ్రెండ్స్కి ఇవ్వాలని ఎక్కువ చేసిన నేను, వాళ్ళ ఫ్రెండ్స్.
టెన్ చపాతీలు తీసుకోబోతుంది, టెన్ తీసుకోబోతుంది.
నువ్వేం తీసుకోపోతావు? నేను కూడా వస్తాను. నువ్వు ఇంకా ఏకంగా పైసలే తీసుకోపోతాను.
నేను తీసుకోబోతుంది.
ఎన్నింటికి పోవాలి మమ్మీ?
సెవెన్కి.
సెవెన్. ఇంకా టైం ఉందండి. రెడీ అయితే ఉంది. మమ్మీ వస్తున్నాం.
నువ్వు కూడా పోతున్నావా ఆమె ఎమ్మటే?
స్కూల్ కాడ
మరి పోతున్నావు అని అంటున్నావు. మా పాపని దింపొస్తున్నాం పొయ్యి అని అనాలి. మా కుక్క ఎదురు చూస్తుంది.
రాకి కట్ అయిపోవే.
ఏయ్,
ఇక్కడ ఇక్కడ
తీసుకోపోయినా బయటికి?
వచ్చినాక తీసుకోవచ్చు.
ఓ మా కుక్క చూడండి ఎట్లా అరుస్తుంది. ఈ ముగ్గి అలా నేను వేసిన.
Bye guys.
మంచి పూజ చేసుకునండి. మా పెద్ద పాప పొద్దున్నే వెళ్ళిపోయింది. రాగానే ఇల్లు శుద్ధి చేసుకొని మంచిగా పూజ అయితే చేసుకున్నాము. మా చిన్నమ్మాయి అలా హాలిడేస్ సండే కాబట్టి
ఆల్ డేస్ కాదు, ఆల్ డే, ఆల్ డే కూడా కాదు, డైలీ డైలీ సండే ఉంటుంది.
టీవీ అయితే పెట్టుకుంది ఇప్పుడే. అయితే పొద్దున్న చపాతీ చేసిన కదండి మా పాపకి, అయితే కొన్ని మిలిగిన అవి కూడా తినేస్తాం ఇప్పుడు. ఇది మంచిగా ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇగో పొగేసినండి, అందుకని పొగ పొగ ఉంది మొత్తం ఇల్లంతా. సాంబ్రాణి వేసిన మొత్తము, అందుకని కిటికీ పెట్టి మంచిగా సాంబ్రాణి అమ్మవారికి పూజ అయితే ఇవాళ కంప్లీట్ అయిపోయింది మాది. బయట ముగ్గులు కూడా చూపిస్తాం మీ అందరికీ, చూపిస్తాను చూడండి ముగ్గు. బయట కూడా మా చిన్న, ఇది నేనే వేసిన, బయటేమో మా చిన్నమ్మాయి వేసింది. బయట కూడా చూపిస్తాం మీ అందరికీ. ఇంగో ఇట్లా సింపుల్గా వేసిందండి, రథంలాగా లోటస్ ఫ్లవర్లు వేసి పైన రథంలాగా ముగ్గేసింది. ఇది కూడా సెల్లులో తీసి చేసిందండి, కానీ చాలా బాగా చేస్తుంది మా చిన్నమ్మాయి. చూడండి ఎట్లా అనుకుందో మంచం మీద మంచిగా మా చిన్నమ్మాయి మంచం వేసి దాన్ని మడబెట్టి చూడండి మంచిగా పడుకుంది.
అయితే వంకాయ అండి, నిన్న వంకాయ వేసిన మొత్తం ఇట్లనే మిలిగిపోయింది. చపాతీలకి వంకాయ చాలా బాగుంటుంది. వంకాయ నాకు చాలా ఇష్టం అండి. ఇలా పల్లీలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు గ్రైండ్ చేసి వేసిన, పల్లీలు కూడా వేసిన ఇందులో. వంకాయ ఇట్లనే తినాలనిపిస్తుంది కదా డైరెక్ట్, చాలా బాగుంది.